Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు సండే స్పెషల్ eggbiryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా రైస్ కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ముందు కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. అదే నూనెలో ఎగ్స్ అండి, ముందే బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకొని అదే నూనెలో వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై చేసి ఇలా చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇలా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత రైస్ కుక్కర్ పెట్టుకోండి. రైస్ కుక్కర్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీకి. మీ దగ్గర లేకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్లేదు. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక స్పూను. ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, జాజికాయ, బగారాకు, అనాస పువ్వు, సాజీరా ఇవన్నీ మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం వేగిపోయాక ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై అవ్వాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఒక టమాటో. ఆనియన్స్ మాత్రం బ్రౌన్ కలర్ వచ్చాకే తీసుకోవాలండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, టేస్ట్ రాదు. ఈ టమాటో కూడా మగ్గిపోవాలి. చూడండి, ఉడికిపోయింది కదా టమాటా. ఇవన్నీ ఉడికాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కారం ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి.
ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, కలుపుకున్నాక ఒక బౌల్ పెరుగండి. పెరుగుని స్పూన్తో చిలుక్కోవాలి. ఇలా గడ్డలు లేకుండా మెత్తగా చిలుక్కొని ఒక బౌల్ పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల చాలా గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ అండి. మనం బియ్యము ఎన్ని తీసుకుంటామో, ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ అండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ వాడుతున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అవి వాడుకోవచ్చు. నార్మల్ రైస్కి అయితే one and half glass water సరిపోతుంది. చూసారు కదా, బియ్యం వేసుకున్నాం. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి. పైనుంచి వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. విజిల్ పెట్టకూడదండి, మామూలుగా జస్ట్ పైన నుంచి పెట్టుకోవాలి మూత. చూసారు కదా, రైస్ కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని పెట్టుకోవాలి పైనుంచి. ఫస్ట్ వేసుకుంటే ఏమైందంటే అవి అడుక్కు పట్టిపోతాయి, అడుక్కు పట్టేసి మాడిపోతాయి అన్నమాట, మెత్తగా ఉడికిపోతాయి. కొత్తిమీర, పుదీనా, అలాగే ఇంకొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా పైనుంచి వేసుకోవాలి లేయర్ లాగా. ఇలా వేసుకోవడం వల్ల అడుక్కు పట్టకుండా మంచి ఫ్లేవర్ ఉంటాయి, ఎగ్స్ కూడా ఖరాబ్ అవ్వవు, విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం అండి. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ తీసుకొని అది రసం పిండుకోవాలి. దీనివల్ల చాలా ఫ్లేవర్ వస్తుంది. పైనుంచి ఒక స్పూన్ నెయ్యి పైనుంచి వేయడం వల్ల అది మంచి అన్నం అనేది రైసు వాడిపోకుండా ఉంటుంది అన్నమాట సాయంత్రం వరకైనా. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి రైస్ కుక్కర్లో మూత పెట్టుకొని. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం కదా. ఒక రెండు నిమిషాలు రైస్ ఆల్రెడీ ఉడికింది కనుక రెండు విజిల్స్ వచ్చాయండి, సరిపోయింది. చూసారు కదా, రెడీ అయిపోయింది ఎగ్ బిర్యానీ. రైస్ కుక్కర్లో ఎంత సింపుల్గా చేసుకోవచ్చు కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. వావ్, సూపర్ వచ్చిందండి ఎగ్ బిర్యానీ. మా పాప తిని ఎలా ఉందో చెప్తుందంట, చాలా ఇష్టం తనకి. చూడండి ఎగ్ ఎలా తింటుందో.
బిర్యానీ చేసిందండి.
తిని ఎలా ఉందో చెప్తాను.
మీరు కూడా ఈ సండే ట్రై చేయండి. ఎగ్ బిర్యానీ
తిని ఎలా ఉందో చెప్తాను.
ఎలా ఉందో మాకు కామెంట్స్లో పెట్టండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.